ఉన్నారు సో ారి ఇద్దరు అమ్మాయిలు రెండు గుండెలు ఇప్పుడు మీకు సో గుండెపోటు వచ్చే ఛాన్స్ ఎక్కువగా ఉంటుంది కదా ఇద్దరు అమ్మాయిలు ఉంటాయి కదండి చాలా మంది అబ్బాయిలు కూడా మీరు ఏం చెప్తారని వెయిట్ చేస్తున్నారు అమ్మాయిలు కూడా సో లెఫ్ట్ గెట్ స్టార్ట్ ఆహా కడుపు నిండిపోయింది ఈ సినిమా మీ అందరినీ చూసాక దీనికి సినిమాకి ఒక టైటిల్ పెట్టాలని ఉంది అది సినిమాకు ఒక ట్యాగ్ లైన్ నారీ నారీ నడు మురారి మంచి ఆత్రేపురం పూతరేక్ లాంటి సినిమా ఇది ట్యాగ్ లైన్ అయితే బాగుంటుంది అనుకుంటున్నా నాకు చాలా ఇష్టమైన ఊరు ఎందుకంటే అతి ఇక్కడ ఆల్మోస్ట్ ఒక మన ఆత్రేయపురంలోనే చేశాను ఒక మూడు నాలుగు నెలలు ఇక్కడే ఉండి చేసాము వాట్ అ బ్యూటిఫుల్ సిటీ ఇస్ టౌన్ అండ్ మీ ప్రేమ ఆప్యాయత ఇక్కడ వస్తే ఫుడ్తో చంపేస్తారు మీరందరూ ఇంటికి పిలిచి లేకపోతే ఎక్కడుండే అక్కడికి అక్కడ మీగడ పెరుగు నాటుకోడి చేపల పులుసు పులస చేప మన కోడి పందాలు సంక్రాంతికి వస్తే మంచి ప్యాకట ప్యాకెట్ ఉందా కొత్త చాలా సంతోషంగా ఉందండి ఇక్కడికి వచ్చినందుకు మీకు ఈ సినిమా గురించి ఏం చెప్పాలి సినిమాలు సినిమాలంటే ఫ్యామిలీ అందరికీ ఒక నమ్మకం ఉంటుంది అరే ఈడు మంచి సినిమా చేస్తాడు మన ఇంట్లో కుర్రోడు చెడ్డ సినిమా అయితే చేయడు అనే నమ్మకం అయితే ఉంది నవ్విస్తాడు ఏడిపిస్తాడు ఈసారి మాత్రం మిమ్మల్ని హ్యాపీగా నవ్వెచ్చాలని తీసిన సినిమా నారీ నారీ మురారి ఎందుకంటే అన్నిటిలోకి బెస్ట్ థింగ్ ఏంటంటే నవ్వు సంతోషం సగం బలం అంటారు కదా ఇంట్లో పేరెంట్స్ నవ్విన పిల్లలు నవ్విన ఒక నవ్వుతో ఒక అది చేసిన సినిమా చూసిన ఆ కిక్కే వేరబ్బా సో ప్రతి ఇంటిలో నవ్వు ఎప్పటికీ ఇలానే ఉండాలి అండ్ మీరు మా సినిమాకు వచ్చి మీ ఫ్యామిలీతో అందరూ నవ్వుకుంటూ అరే ఒక మంచి సినిమా చూసాం అని ఆ ఫీలింగ్ ఇస్తే ఈ సంక్రాంతికి మీరు మా అందరికీ ఇచ్చే గిఫ్ట్ అది మీరు మాకు అండ్ మా తరపున నేను కాన్ఫిడెంట్గా ప్రామిస్ చేసి చెప్తున్న ఒక మంచి కథని చాలా హ్యూమరస్గా ఒక క్లీన్ ఫిలిం చాలా గర్వంగా ఇది నా సినిమా అని అండ్ ఐ ప్రామిస్ యూ మిమ్మల్ని తప్పకుండా డిజపాయింట్ చేయకుండా అరే ఈ సంక్రాంతికి షర్వా కొట్టర్రా మన షర్వా నా సినిమా నాకు నచ్చడం చాలా తక్కువ బట్ ఈ సినిమా నేను చెప్తున్నా నాకు నచ్చింది సో మీకు నచ్చుతుందని ఖచ్చితంగా నమ్ముతున్నాను అండ్ ఇక్కడికి వచ్చిన మన ఎమ్మెల్యే గారికి అజయ్ భూపతి గారికి ఆ సాక్షి గారికి సంయుక్త గారికి అలనే సిరి గారికి అలనే సీనుకి లైక్ ది హోల్ టీమ్ అండ్ మా శ్రేయస్ మీడియా టీంకి విశ్వా గారికి వాంసిశేఖర్ గారికి అలనే ముఖ్యంగా ఫ్యామిలీస్ అందరూ వచ్చి ఆత్రేపురం ఫ్యామిలీస్ అందరికి అందరికి సేవ వచ్చి దానం పెడుతనా థ్యాంక్ యూ ఫర్ కమింగ్ అండ్ మేకింగ్ దిస్ ఈవెంట్ సచ్ ఎ బ్యూటిఫుల్ ఈవెంట్ అండ్ చూస్తా చూస్తా సో ఇలానే ఫ్యామిలీస్ అందరూ కలిసి థియేటర్కి వెళ్ళి సినిమా చూడండి లాస్ట్ టైం సంక్రాంతికి టికెట్లు ఎవరు అడిగినా థియేటర్లు ఇక్కడ డిస్ట్రిబ్యూటర్లు ఎక్స్బ్యూటర్లు ఎవరు అడిగినా సార్ అందరూ పది టికెట్లు ఇరవై టికెట్లే దిగుతున్నాయి ఇక్కడ అన్నారు ఇక్కడ ఈస్ట్ గోదావరి వెస్ట్ గోదావరి మన ఇటు తెలంగాణ ఆంధ్ర అంతా ఈసారి కూడా అట్లానే అని నమ్ముతున్నా సో వెళ్ళి ఎంజాయ్ చేయండి సేఫ్గా ఉండండి విష్ యూ ఆల్ హ్యాపీ సంక్రాంతి బాగా పందలేయండి ఎంజాయ్ చేయండి అండ్ ఇంకో విషయం మా టికెట్స్ అన్ని ఎంఆర్పి ధరలకే ఏమీ రూపాయి కూడా పెంచట్లేదు కామన్ మ్యాన్ వెళ్ళి ఇది మన సినిమా మన కోసం చూపిస్తున్నారు మేము పెంచదలుచుకోవట్లేదు హ్యాపీగా వెళ్ళి అందరూ చూడండి అండ్ థ్యాంక్ యూ పండుగ చేసుకుందాం సెలబ్రేట్ చేద్దాం ఈసారి హ్యాష్ ట్యాగ్ శర్వా సంక్రాంతి కాబోతుందండి ఇట్స్ గోయింగ్ టు బి శర్వా సంక్రాంతి సో మన ఆర్టిస్టులందరినీ స్టేజ్ పైకి పిలుస్తున్నానండి సంయుక్త మేనన్ గారు అండ్ అండ్ ఇంకోటి ముఖ్యంగా ఫస్ట్ ఆఫ్ ఆల్ పోలీస్ డిపార్ట్మెంట్కి ఇలా కాపాడినందుకు ఇంత సెక్యూరిటీ అరేంజ్ చేసినందుకు ఫస్ట్ ఆఫ్ ఆల్ థ్యాంక్స్ టు ద ఎంటైర్ పోలీస్ డిపార్ట్మెంట్ థ్యాంక్ యూ అండి థ్యాంక్ యూ సో మచ్ అండ్ సాక్షి వైద్య గారు